Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము ముప్పై ఐదో అధ్యాయము ఐదవ వచనంలోని రెండవ భాగము. వారు గాలికి కొట్టుకొని పోవు పొట్టువలే నుందురుగాక. ఇతరులకు కీడు చేయు ఆలోచనలు చేయువారు దుష్టులు, పాపులు. వీరి జీవితాలు స్థిరత్వముగా ఉండవు. వీరు అస్థిరులు. కీడు చేసే స్వభావము యొక్క ప్రభావము వీరిపై యుండుట వలన వీరు గాలికి కొట్టుకొని పోయే పొట్టువలే ఉంటారు. వీరికి ఎంత రాబడి ఉన్నా తృప్తి ఉండదు. అది వారి చేతులలో నిలవదు. ఎందుకంటే వీరు ఇతరులకు కీడు చేయాలని ఆలోచనలతో వారి ప్రాణాలను విసిగిస్తూ ఇతరులతో వాయిద్యమాడుతూ పోరాడుతూ ఉంటారు. ఈ దుష్టులు నీతిమంతుల ముందు నిలబడలేరని కీర్తనలలో మొదటి అధ్యాయమునందు నేర్చుకొని ఉన్నాము. అంతేకాదు, వీరు గాలికి చెదరగొట్టు పొట్టువలే ఉంటారు. అంటే అంతలోనే కనబడతారు, అంతలోనే మాయమైపోతారు. ఇట్టి స్వభావము గలవారు చాలామంది ఉన్నారు. కానీ వారి జీవితాలు చరిత్రలో సాగిపోయేలా ఉండవు, ఆగిపోయేలానే ఉంటాయి. దేవునిలో దేవునితో మనం సాగిపోయేలాగానే ఉండాలి తప్ప ఆగిపోయేలాగా ఉండకూడదు. దావీదు చుట్టూ ఇలాంటి వారే ఉన్నారు. తన మనస్సులోని బాధ అంతా ఇదే విధంగా దేవునికి చెప్పుకున్నాడు. తన జీవితంలో దేవుడు చేయాల్సినది ఆలస్యం అయినా ఎన్నడూ దేవునికి దూరం కాలేదు గొప్ప సేవకుడైన దావీదు. దావీదు తన సేవకులతో కలిసి దారినే వెళ్తూ తన కుమారుడైన అబ్షాలోము ఎందుకు తనను వ్యతిరేకి అయి తనను చంప ప్రయత్నం చేస్తున్నాడు, ఎవరు అతనికి అంతటి ప్రేరణను కలిగించింది అని తనలో తాను ఆలోచించుకొనుచు వెళ్తుంటే ఆ దారిలో ఉన్న ఒక సామాన్యుడైన షీమి అనే వ్యక్తి దావీదును దూషించి నిందించి మొదలుపెట్టగా దావీదు సహనము గలవాడై మౌనంగా తలదించుకొని వెళుతూ తన తోటి సేవకులు షీమీకి ఏమీ హాని చేయనివ్వక తన దారిన తాను వెళ్ళి పోగా ఆ దూషకుడైన షీమి గాలికి కొట్టుకొని పోవు పొట్టువలే అక్కడ నుండి కొట్టుకొని పోయాడు. నీతిమంతుల మీద రేపబడే ప్రతి ఒక్కరి పరిస్థితి అంతే. ప్రియ శ్రోతలారా వినండి. ఎర్ర సముద్రము ఉంది.
ఫరో సైన్యము వెనుక ఉంది. ఇశ్రాయేలీల నాయకుడైన మోషే అన్నాడు, ఇప్పుడు చూసిన ఐగుప్తీయులను ఇక ఎన్నడూ చూడనే చూడరు, వారు గాలికి కొట్టుకొని పోవు పొట్టువలే కాబోతున్నారు అని. అప్పుడు ఏమి జరిగింది? నాయకుడైన మోషే చెప్పినట్లే జరిగింది. గొప్ప సైన్యము, గొప్ప రాజు అందరూ ఎర్ర సముద్రములో మునిగిపోయారు. వారి శవములను చూసిన ఇశ్రాయేలీల ముందు పెద్ద సమస్యగా ఉన్న ఆ ఎర్ర సముద్రము మధ్య ఆరిన నేలపై వేల్పులలో నీ సముడెవడు, పరిశుద్ధ మహానీయుడా అని గానము చేస్తూ సముద్రము మధ్యలో నడుచుకుంటూ వెళ్ళారు. దేవుడు వారిని అలా నడిపించాడు. ఎర్ర సముద్రము లాంటి సమస్య నీ ముందు ఉందా? ఫరో సైన్యము లాంటి దోషకులు హింసకులు నీ వెనుక నుండి నిన్ను తరుముచున్నారా? భయపడకు. ఇశ్రాయేలీలకు ఆధారమైన వాడు నరుడు కాడు. ఆ దేవుణ్ణే మనం కలిగి ఉన్నాం. ఆయనే మన జీవితాలలో నివసిస్తున్నాడు. మన నాయకుడైన క్రీస్తు ఇలా అన్నాడు మనతో, సదాకాలము నీకు తోడై ఉన్నాను అని నీతో మాట్లాడుచున్నాడు. నీ పక్షమున యుద్ధం చేయువాడు ఆయనే. ఆయన నిన్ను ఎన్నడూ విడవడు, ఎడబాయడు, విడవబోడు. ఆయన ఎంతైనా నమ్మదగినవాడు. ఆయన మార్పు లేనివాడు, ఎల్లప్పుడూ ఏకరీతిగా ఉండువాడు. ఆయనే నిన్ను హింసించు దూషకులను గాలికి కొట్టుకొని పోవు పొట్టువలే చేయును. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. మమ్మల్ని ఎంతో ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ దినాన్ని బట్టి కృతజ్ఞతా స్తుతులు చెల్లిస్తున్నాము స్వామి. అయ్యా, ఈ దినమంతా మీ కృపగల హస్తాలకు అప్పగిస్తున్నాము. మాకు అనుగ్రహించిన ఈ దినము మీరు అనుగ్రహించినటువంటి దినము స్వామి. మా ఆయుష్ని మీరు పొడిగించారు. మా పట్ల మీకున్నటువంటి సంకల్పాన్ని నెరవేరుస్తూ నమ్మకమైనటువంటి వారిగా మేము జీవించున్నట్లుగా మీ కృపను మాకు అనుగ్రహించండి. గొప్ప దేవ, సజీవుడా, మా విమోచకుడా, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. మీకే సమస్త మహిమను చెల్లిస్తూ ఈ ప్రార్థన మీ ప్రియకుమారుడును మా రక్షకుడైన యేసుక్రీస్తు అత్యున్నతమైన నామములో ప్రార్థించి పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలము మనకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.